హాయ్ అండి, ఈరోజు వీడియోలో బీరకాయ, బెండకాయ అలాగే వంకాయ కాంబినేషన్లో మంచి పుల్లగూర రెసిపీ చూపిస్తున్నానండి. వేడి వేడి అన్నంలోకి చాలా ఎమ్మీగా ఉంటుంది. సో మరెందుకు ఆలస్యం, దీనికోసం ముందుగా ఇలాగా కూరగాయ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. బీరకాయని పైన తొక్కు తీసి ఈ విధంగా కొంచెం కొంచెం ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ పాన్ పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసి అందులో ఆనియను, కారంకు సరిపడా పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి వీటిని కొంచెం వేయించుకొని ఇప్పుడు పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. చూడండి, బీరకాయ ముక్కలు ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే బెండకాయ ముక్కలు అలాగే వంకాయ ముక్కలు కూడా వేసి ఒకసారి వీటిని కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా ఉప్పు అలాగే పసుపు వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాగా అన్నీ కూడా వన్ బై వన్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. టమాటా ముక్కలు కూడా అంతా కలిపిన తర్వాత ఫైనల్గా ఇందులో కొంచెం చింతపండు, కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసి అన్నీ కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి సిమ్లో రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలండి. చూడండి, ఇలాగా కూరగాయ ముక్కలన్నీ కూడా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. జస్ట్ ఈ కూరగాయ ముక్కలు మునిగేంత వరకు మాత్రమే వాటర్ పోసుకోవాలి, మరీ ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి. చూడండి, ఇలాగా ఇప్పుడు ఉప్పు పులుపు కూడా అడ్జస్ట్ చేసుకొని సిమ్లో వాటర్ అంతా కంప్లీట్ అయ్యి దగ్గర పడేంత వరకు సిమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగా వాటర్ అంతా తక్కువ అయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత దీన్ని పప్పుగిత్తితో ఇలాగా మెత్తగా మెదుపుకోవాలండి. పచ్చిమిర్చి అన్నీ కూడా మెదిగేటట్లు, కొంచెం అక్కడక్కడ బీరకాయ ముక్కలు కనిపించేటట్లు పెట్టుకోవాలి. అంతే, దీన్నంతా వేరే బౌల్లోకి వేసుకుని దీనికి ఫైనల్గా పోపు రెడీ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే మిక్స్డ్ పుల్లగూర రెడీ అయిపోతుందండి. బీరకాయ, వంకాయ అలాగే బెండకాయ కాంబినేషన్ డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మరి ఎందుకంటే ఆలస్యం, ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం please visit and subscribe my channel. Thanks for watching.